జై జయలు. మన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా వరంగల్ జిల్లా రాయపర్తి మండలం గ్రామం కొరనపల్లి. మా విలేజ్లో ఇప్పుడు మాకు రిజర్వేషన్ టికెట్ వచ్చింది కాబట్టి మనకు వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవాలని బీఆర్ఎస్ పార్టీ మీద మాకు బాగా అభిమాన్యం ఉన్నది. మాకు ఎర్రబెల్లి దయాకర్రావు అండదండగా ఉన్నాడు. ఆయన అడుగుల్లో మేము ఎప్పటికీ ఆయన నీడల్లో నడుతుంటాం. నేను ముందు కూడా 2014లో జడ్పీటీసీగా చేసిన టీఆర్ఎస్లో చేసి మండలంలో 23 ఊళ్ళ మీద నేను 46 ఓట్లతోటి 4046 ఓట్లతోటి మెజార్టీతో గెలిచిన. మండలంలో కూడా 23 ఊళ్ళలో కూడా మంచి పేరు తెచ్చుకున్నా. తండలలో కానీ, విలేజ్లో కానీ, గ్రామంలో కానీ, ఎక్కడ కానీ నేను మంచి పేరు తెచ్చుకొని నాకు వచ్చిన పనులు కూడా ఊరూరుకు బోర్లు వేయించిన, సీసీ రోడ్లు పోయించిన, స్కూళ్ళల్లో 16 గోడలు పెట్టించిన, స్కూల్ కూడా ఆర్చిలు కట్టించిన. నేను చాలా చాలా పనులు చేసుకుంటూ వచ్చిన. నేను జనానికి అభివృద్ధి చేసుకుంటూ వచ్చిన. నేను ఎవరితోటి కూడా నేను మంచి పేరు తెచ్చుకున్నా. విలేజ్లో, మండలంలో కూడా మంచి మంచి పేరు తెచ్చుకున్నా. నేను ఎవరితోటి కూడా మా మాట అనిపించుకోలేదు. 5 ఏళ్ళు నేను జడ్పీటీసీగా పరిపాలించిన. జిల్లా పరిషత్ లెవెల్లో పెద్దల దాంట్లో, చిన్నల దాంట్లో, మంత్రులతోటి, ఎమ్మెల్యేలతో, అందరితో కూడా కలిసిమెలిసి తిరిగి నేను ఇప్పుడు నాకు ఆ అనుభవం ఉన్నది కాబట్టి కొలనపల్లి విలేజ్కి మాకు రిజర్వేషన్ టికెట్ వచ్చింది కాబట్టి మా విలేజ్లో అందరూ బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ ఏ పార్టీ అనుకుంటా అన్ని కార్యకర్తలు నువ్వు ఉండాలని నన్ను సంతోషంగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. మా కొలనపల్లి రంగాచార్యులు కూడా నాకు తోడు నీడగా ఉన్నాడు. మా కార్యకర్తలు కూడా తోడు నీడగా ఉన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికలలో నాకు టికెట్ అందరూ బలపరచడం జరిగింది. అందుకు నేను ముందు అడుగు వేసేందుకు నేను వెనకాడలేదు. మా ఊరిని కూడా అభివృద్ధి చేసుకోవాలని చాలా ప్రేమతోటే ఉన్నా నేను. మన ఊరిలో కూడా పనులు చేసిన నేను. యాదవుల వాడకు కూడా నేను సీసీ రోడ్లు పోసిన. అన్నీ మా కొలనపల్లి గ్రామం స్కూలు కూడా ఆర్చి కట్టించిన, చుట్టూ పడారి కూడా తిప్పిన. నేను కూడా వచ్చిన పనులు, నాకు వచ్చిన పనులు కూడా మా ఎస్సీ కాలనీకి మంచి వాటరు పైపులు వేసి వాటర్ కూడా సప్లై చేసిన. అంతకుముందు కుండలు పట్టుకొని ఎక్కడెక్కడ బోర్లు బావిలు పట్టుకొని తిరిగేది. మా ఎస్సీ కాలనీలు కూడా బాధపడకుండా వాళ్ళను శ్రమ, ఆ మంచిల శ్రమ కూడా తప్పించిన నేను.
ఇప్పుడు ఎక్కడ బయటికి పోకుండా ఇళ్ళలోనే వాటర్ 24 గంటలు 24 అవర్స్ మోటార్ పోతూనే ఉంటుంది. నేను ఎవరికేం ద్రోహం చేయలే. నేను 5 ఏళ్ళు జడ్పీటీసీ చేసి కూడా అందరికీ అనుకూలంగా తిరిగిన మెజార్టీతోటి గ్రామ సర్పంచ్గా నా బ్యాటరీ గుర్తుకు మీరు అమూల్యమైన ఓటేసి నన్ను అభినందిస్తే మీకు అందరికీ తలంచి శిరసు వంచి నమస్కారం చేస్తాను. నా గ్రామాన్ని కూడా అభివృద్ధి చేయాలని నేను ప్రేమతోటే నేను ముందుకు దిగిన. నేను వెనుకాడను. ఏ పనులైనా నేను అందరికీ సవలక్షణంగా అందరికీ అండదండగా ఉంటా. నేను అందరిని కూడా కలుపుకొని పోయి పని చేస్తా. మన గ్రామాన్ని కూడా అభివృద్ధి చేస్తా. నాకు చేయాలని ప్రేమ ఉన్నది కాబట్టి నేను చేసి తీరుతా. నేను మీరు అందరికీ తలంచి నమస్కరిస్తాను. మా గ్రామస్తులందరూ నాకు సహకరించాలని కోరుకుంటున్నాను.